హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. రేపు ఆదివారం తిథి నాడు Thularasi జాతకుల యొక్క గోచర ఫలితాలు ఎలా ఉండబోతున్నాయో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. కుటుంబ పరంగా, వృత్తి, ఉద్యోగ, వ్యాపార పరంగా Thularasi జాతకులకు రేపు ఆదివారం తిథి నాడు ఎలా ఉండబోతుందో, మీ యొక్క కష్టాలు తీరబోతున్నాయా, సమస్యల కొలిమి నుంచి బయటపడబోతున్నారా, అసలు ఈ రోజు జరగబోతున్న శుభ అశుభ ఫలితాలు ఎలా ఉండబోతున్నాయో, అలాగే ఈ ఆదివారం తిథి నాడు Thularasi జాతకులు ఈ చిన్న పరిహారము లవంగాలతో చేస్తే గనక మీ యొక్క కష్టాలు ఖచ్చితంగా తొలగిపోతాయి అంటున్నారు జ్యోతిష పండితులు. అయితే ఈ ఆదివారం తిథి నాడు Thularasi జాతకులకు మొత్తం మీద ఎలా ఉండబోతుందో, అయితే లవంగాలతో ఏ చిన్న పరిహారం చేస్తే ఎటువంటి ఇబ్బందుల నుంచి బయటపడతారో, నెగటివ్ ఎనర్జీ నుండి ఏ విధంగా బయటపడడానికి ఈ పరిహారం మీకు ఉపయుక్తంగా పనిచేస్తుందో తదితర పూర్తి వివరాలు అన్ని కూడా మనం ఈ వీడియోలో సంపూర్ణంగా సవివరంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. అంతకంటే ముందు ఫ్రెండ్స్, వీడియోని పూర్తిగా చూసేయండి. అప్పుడే మేము ఏం చెప్పబోతున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. వీడియో గనక మీకు నచ్చినట్లయితే గనక లైక్ చేయండి. మీ లైక్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్ గా ఉంటుంది.
శ్రీ కొమరవెల్లి మల్లన్న స్వామి జ్యోతిష్యాలయం. మీరు అనుకున్న పనులు కాక బాధపడుతున్నారా? అయితే శ్రీ కొమరవెల్లి మల్లన్న స్వామి జ్యోతిష్యాలయం సిద్ధాంతికారిని సంప్రదించండి. మీ జీవితంలో ఎటువంటి సమస్యలు ఉన్నా గురువుగారు మీతో ఫోన్లో మాట్లాడతారు. భార్యాభర్తల సమస్యలు, ప్రేమించిన వారు దూరం కావటం, కుటుంబ సమస్యలు, వ్యాపారంలో నష్టం రావటం, డబ్బు సమస్యలు, సంతానం లేకపోవటం, మనశ్శాంతి లేకపోవటం, ఇంకా తీరని సమస్యలకు ప్రత్యేకమైన పూజలు చేయబడును. దూరంలో ఉన్నవారు ఫోన్ ద్వారా సంప్రదించండి. Phone number 9515466718.
ఇక మనము ఏ మాత్రము కూడా ఆలస్యం చేయకుండా వీడియోలోకి వచ్చేద్దాం. Thularasi రాశి చక్రంలో ఇది ఏడవ రాశి. చిత్త నక్షత్రం 3, 4 పాదములు, స్వాతి నక్షత్రం 1, 2, 3, 4 పాదములు, విశాఖ నక్షత్రము 1, 2, 3 పాదముల కింద జన్మించిన వ్యక్తులు Thularasi క్రిందకు వస్తారు. ఈ రాశికి రాశ్యాధిపతి సాక్షాత్తు శుక్రుడు. అయితే Thularasi జాతకులకు ఈ యొక్క ఆదివారం తిథి నాడు ఎటువంటి గోచార ఫలితాలు కలగబోతున్నాయో ఇప్పుడు మనం తెలుసుకుందాము. ఈ రోజున అనూహ్యంగా ఎన్నో రకాలైనటువంటి పరిస్థితులు ఎదురు కాబోతున్నాయి. ఈ రోజు మీకు చాలా వరకు కూడాను మిశ్రమంగా ఉండబోతోంది. దీని కారణంగా ఉద్యోగంలో కాస్త హెచ్చు తగ్గులు ఉండవచ్చును. పనిచేసే ఆఫీసులో ఎవరైనా మీకు ఈ రోజున వ్యతిరేకంగా కుట్ర చేయవచ్చును. దీని కారణంగా మీరు చాలా వరకు కూడాను ఇబ్బంది పడే రోజుగా చెప్పడం జరుగుతుంది. కాబట్టి మీరు ఈ రోజున సాధ్యమైనంత వరకు కూడా చాలా చాలా జాగ్రత్తగా ఉండండి.
ఎవరైనా సరే మిమ్మల్ని అన్యాయంగా ఈ రోజున ఉపయోగించుకోవడానికి ప్రయత్నించవచ్చు. ఈ యొక్క పరిస్థితుల నుంచి బయటపడడానికి మీ యొక్క ఆలోచనలే మీకు చాలా వరకు కూడాను సులభతరంగా ఉపయుక్తంగా పనిచేస్తాయి. వ్యాపారం చేసేవారికి ఈ రోజున చాలా వరకు కూడా అనుకూలంగా ఉంటుంది. మీరు మీ అంచనాలకు మించి ఈ రోజున విజయాన్ని సాధిస్తారు. మీరు మంచి అనుభవజ్ఞులైనటువంటి భాగస్వామ్యుల్లో ఒకరితో ఈ రోజున చాలా వరకు కూడాను సన్నిహితంగా మెలుగుతారు. వారి యొక్క ఆలోచనలు పంచుకుని పని చేస్తారు. దీని కారణంగా మీరు మీ యొక్క వ్యాపారంలో మంచి పురోగతిని చవిచూస్తారు. అవివాహితులకు ఈ రోజున అనుకూలంగా ఉన్నందున వివాహం చేసుకోవచ్చును. మీరు మీ యొక్క సంబంధాల్లో చాలా స్వేచ్ఛగా జీవిస్తారు. కొన్ని వాదనలు జరగవచ్చు, కానీ ప్రేమ సంబంధాల్లో హెచ్చు తగ్గులు ఉన్నప్పటికీ కూడాను మీకు మానసిక సంతృప్తి అయితే పెరుగుతుంది. కానీ మీరు వారి కోసం ఏదైనా చేయడానికి సిద్ధంగా ఉంటారు. దీని కారణంగా మీ యొక్క ప్రేమ జీవితం నెమ్మదిగా ఈ రోజు నుండి సరైన మార్గంలోకి వెళ్తుంది. విద్యార్థులు మీ యొక్క తెలివితేటలు అలాగే వేగవంతమైనటువంటి ఆలోచనల వల్ల ప్రయోజనాన్ని పొందుకుంటారు. తక్కువ సమయంలో ఎక్కువ అధ్యయనాలు చేయడంలో మీరు చాలా వరకు విజయాన్ని సాధిస్తారు. మీ తోబుట్టువుల మద్దతు ఈ రోజు బాగా ఉంటుంది. కుటుంబంలో ఆనందం, శాంతి ఉంటుంది. కానీ మీ వ్యాపారంలో కస్టమర్లతో బిజీ బిజీ కారణంగా మీరు కుటుంబానికి కాస్త ఈ రోజున కొంత దూరంగా ఉండవలసి రావచ్చు. మీ ఆరోగ్యాన్ని జాగ్రత్తగా చూసుకోవడం చాలా అవసరంగా చెప్పడం జరుగుతుంది. కాస్త మీరు బలహీనపడే అవకాశాలు కనిపిస్తున్నాయి. శారీరకంగానే కాదండి, మానసికంగా కూడాను కాస్త మీకు ఇబ్బందికర రోజుగా చెప్పడం జరుగుతుంది. అలాగే మీరు మీ యొక్క తోబుట్టువుల నుంచి మంచి మద్దతు అయితే ఈ రోజున పొందుకుంటారు. మీకు మరియు వారి మధ్య సామరస్యపూర్వకమైన సహకారం ఉంటుంది. మీ అన్నయ్య మీకు ఈ రోజున సహాయం చేస్తాడు. అయినప్పటికీ అతను ఆందోళన చెందుతూ ఉంటాడు. కుటుంబ జీవితంలో ఆనందం, శాంతి ఉంటుంది. మీరు మీ జీవిత భాగస్వామి కుటుంబ విషయాల్లో ముఖ్యమైన పాత్రను పోషిస్తారు. అలాగే మీ యొక్క తండ్రి గారికి కొన్ని రకాల అనారోగ్య సమస్యలు ఈ రోజున ఉండవచ్చును. మీరు అతని ఆరోగ్యాన్ని జాగ్రత్తగా చూసుకోండి. మీ తండ్రికి ఆరోగ్య సమస్యలు తగ్గుముఖం పడ్డానికి వెంటనే వైద్య సహాయం కోసం ప్రయత్నించండి. మీరు మీ తండ్రి గారితో ఈ రోజున కాస్త సమయమైనా కేటాయించడానికి ప్రయత్నించండి. అయితే ఈ రోజున మీ యొక్క తల్లిగారి ఆరోగ్యం అయితే బాగుంటుందని చెప్పాలి. శని గ్రహ ప్రభావం కారణంగా మీరు ఈ రోజున పనిలో మరింత బిజీగా ఉంటారు. అయితే కుటుంబానికి తక్కువ సమయం కేటాయిస్తారు. ఈ పరిస్థితి కొంతమంది కుటుంబ సభ్యులకు కాస్త నిరుత్సాహాన్ని కలిగిస్తుంది. కానీ ఈ యొక్క పరిస్థితి మీ కుటుంబంలో కొంతమందికి కాస్త అశాంతిని, నిరుత్సాహాన్ని కలగచేస్తుంది. కానీ పని కూడా అవసరం కాబట్టి ప్రతి ఒక్కరూ మీకు మద్దతుని ఇస్తారు. మీరు కుటుంబం కోసం కూడా కాస్త ఖర్చు చేస్తారు. కుటుంబంలో ప్రగతి అయితే ఉంటుంది. అయితే వృత్తి ఉద్యోగాల్లో కూడా కాస్త హెచ్చు తగ్గులైతే ఎక్కువగా ఉండే అవకాశాలు కూడా కనిపిస్తూ ఉన్నాయి. అయితే ఎవరైనా సరే మీకు వ్యతిరేకంగా ఈ రోజున చాలా వరకు కూడాను కుయుక్తులు పన్నే అవకాశాలు కనిపిస్తున్నాయి. వారి కుట్రల రీత్యా మీరు ఇబ్బంది పడే అవకాశం కూడా లేకపోలేదు. దాని కారణంగా మీరు మీ యొక్క పదవికి రాజీనామా చేయాల్సి వస్తుంది. కాబట్టి ప్రతి అడుగు ముందుకు వేయడంలో చాలా జాగ్రత్తగా ఉండండి. మీరు ఏదైనా తప్పు చేస్తే గనక మీరు సమస్యలను ఎదుర్కోవచ్చు. అలాగే మీరు దీని కారణంగా కార్యాలయంలో మంచి విజయం సాధించే పరిస్థితులు కూడా ఏర్పడబోతున్నాయి. ఉద్యోగంలో కొన్ని మార్పులు కూడా సంభవించవచ్చును. మీరు ప్రయత్నిస్తే కొత్త ఉద్యోగాన్ని ఖచ్చితంగా పొందుతారు. మానసిక అశాంతి పక్కన పెట్టేయండి. మీరు మీ కార్యాలయంలో కాస్త సవాళ్ల నుంచి బయటపడతారు. మీరు మీ ప్రత్యర్థులను ఓడిస్తారు. ఉద్యోగంలో మీ పరిస్థితిని బలోపేతం చేయడంలో ఎంతో విజయం సాధిస్తారు. అయితే ఈ రాశి జాతకులకు రాబోతున్న చిన్న చిన్న సమస్యలు అలాగే రాబోతున్నటువంటి చెడు పరిణామాల నుంచి బయటపడడానికి ఈ ఆదివారం తిథి నాడు ఒక ప్రత్యేక పరిహారం చేస్తే గనక చాలా బాగుంటుంది. రెట్టింపు ఫలితం కూడా కలుగుతుందంటూ జ్యోతిష పండితులు చెప్తున్నారు. Thularasi జాతకులు ఈ యొక్క ఆదివారం తిథి నాడు మరచిపోకుండా మీరు ఈ యొక్క పరిహారం చేయండి. ఈ రోజున రాత్రి పడుకునే ముందు మీరు చేయవలసింది ఈ పరిహారము. ఈ యొక్క పరిహారం ఖచ్చితంగా చేసేటప్పుడు మీరు శుచి శుభ్రంగా ఉంటేనే చేయండి. ఆడవారు అంటూ ముట్టులో ఉంటే పరిహారం పాటించవద్దు. ఈ పరిహారానికి కేవలం 2 అంటే 2 లవంగాలు కావాలండి. అవి కూడా పూర్తి లవంగాలు కావాలి. ఎక్కడా కూడా డ్యామేజ్ కాని లవంగాలు తీసుకోండి. ఇంట్లో పోపుల పెట్టెలో ఉన్న లవంగాలైనా సరిపోతాయి. కానీ పూర్తిగా ఉన్న లవంగాలు తీసుకుని పరిహారం చేస్తేనే ఫలితం దక్కుతుంది. లేకపోతే ఫలితం అస్సలు కలగదు. లేకపోతే ఫలితం అస్సలు దక్కదు. కావున మీరు 2 లవంగాలతో ఈ పరిహారం పాటించాలి. మీకు గాజు గ్లాసు కావాలి. గాజు గ్లాసు మాత్రమే పరిహారానికి ఉపయోగించండి. స్టీల్ గ్లాసు కానీ లేకపోతే గనక రాగి గ్లాసు కానీ ఇత్తడి గ్లాసుని కానీ పరిహారానికి అస్సలు ఉపయోగించొద్దు. గాజు గ్లాసు మాత్రమే నెగటివ్ ఎనర్జీని ఎక్కువగా ఆకర్షిస్తుంది. కావున గాజు గ్లాసు మాత్రమే పరిహారానికి ఉపయోగించండి. గాజు గ్లాసు తీసుకొని గాజు గ్లాసు నిండా సగానికి పైగా నీటిని తీసుకోండి. మంచి నీరు అయినా సరిపోతాయి. లేకపోతే మీ ఇంట గంగాజలం ఉంటే గంగాజలంతో పరిహారం పాటించండి. ఇక పనులు మొత్తం అయిపోయాయి, పడుకుంటున్నాము అన్నప్పుడే ఈ పరిహారం పాటించాలి. ఆడవారు అయినా మగవారు అయినా ఈ నియమాలు ఖచ్చితంగా పాటించండి. ఇక పడుకుంటున్నాము అన్నప్పుడే అంటే మనం పరిహారం చేసి పక్కన పెట్టేసి టీవీ చూడడం, ఎవరైనా వస్తే మాట్లాడడం, బయటికి లోపలికి తిరగడము, నైట్ వాకింగ్ కి వెళ్లడము ఇలా అస్సలు చెయ్యకూడదు. ఒక గాజు గ్లాస్ తీసుకుని సగానికి పైగా నీటిని నింపండి. మీ యొక్క ఎడమ చేతిలో 2 లవంగాలు పట్టుకుని మీ యొక్క సంకల్పం చెప్పుకోండి. భగవంతునికి మీ యొక్క కోరికలు కావచ్చు, సమస్యలు కావచ్చు, ఇబ్బందులు కావచ్చు తెలియపరచండి. అయితే నమ్మకంతో విశ్వాసంతో మాత్రమే ఈ యొక్క ఆదివారం తిథి నాడు ఈ పరిహారం పాటించాలి. లేకపోతే ఫలితం దక్కదు. ఇక ఆ 2 లవంగాలు చేతిలో పట్టుకుని కులదైవం లేదా ఇష్టదైవాన్ని స్మరించుకుంటూ పరిహారం మీరు చెయ్యండి. అయితే ఈ యొక్క లవంగాలు మనము ఆ యొక్క గాజు గ్లాసు నీటిలో వేసేయాలి. అయితే గాజు గ్లాసు తీసుకుని మీరు ఎక్కడైతే పడుకుంటారో, మంచం మీద పడుకున్నా కింద పడుకున్నా తల పై భాగంలో లేదా మంచం అయితే గనక తల క్రింద భాగంలో వచ్చేట్లుగా పెట్టుకోండి. మరుసటి రోజు ఉదయాన్నే అనగా ఆదివారం తెల్లవారుజామున సోమవారం తిథి నాడు ఈ యొక్క గాజు గ్లాసు నీటితో సహా తీసుకుని వెళ్లి ఎక్కడైనా సరే పారే నీటిలో కలిపివేసి వచ్చేయండి. ఇలా ఈ పరిహారం నమ్మకంతో పాటిస్తే Thularasi వారి జాతకులకు అదృష్టం కలిసి వస్తుంది. ఈ ఆదివారం తిథి నాడు చేయడం ద్వారా ఖచ్చితంగా ఎంతో మంచిగా ఉంటుంది. అంతా మంచి జరుగుతుంది. శుభం భూయాత్. సో ఫ్రెండ్స్, చూసారు కదా, ఈ వీడియో గనుక మీకు నచ్చినట్లయితే గనక లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి. Thank you.